న్యాయం అందించగా జనం కొరకు కదిలెనో ఢిల్లీలో మన
హక్కు ఉందా అనే మాట సందర్భంగా అడుగుతా ఉన్నా. దానికి చెప్పరు, దాని గురించి మాట్లాడరు. నేను ఇవాళ కూడా అడుగుతా ఉన్నా, నేను ఇంజనీర్స్ అధికారులకు కోరినా ఈ రాష్ట్రంలో అబద్ధ ప్రచారం చేస్తా ఉన్నారు. 21 మంది ఆటో కార్మికులు చనిపోయారని చెప్తా ఉన్నారు. ఆటో కార్మికుల్ని అనవసరంగా ప్రేరేపిస్తా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆటో కార్మికులకు కూడా సముచిత స్థానం ఉందని చెప్పినాం. ఆ విధంగానే ఇలా రాష్ట్రంలో అన్ని రకాల అంశాలకు సంబంధించి సమయంలో, కాలపరిమితిలో, వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ముందుకు తీసుకుపోతున్నాం. రాష్ట్రంలో అధికారంలోకి ఎక్కగానే అవ్వా ఇంటికి కొత్త కోడళ్ళు వచ్చినాం అనుకో, ఇంటికాడ ఇంట్లో బియ్యం వండడానికి లేవు, తినడానికి పప్పు లేదు, గల్లాల పైసలు లేకపోతే ఏం చేస్తావు? ఓపిక పడతావు. ఎట్లా చేయాలి, కుటుంబాన్ని ఎట్లా నడపాలని ఆలోచన చేస్తావు. ఈ ఇంట్లో ఏం లేదో చెప్పే ప్రయత్నం చేస్తావు, దానికి అనుగుణంగా ఒక ఆలోచన చేస్తావు. నేను ఎక్కడ పని చేస్తే ఈ ఇంట్లో అన్నం వండగలుగుతా, పప్పు తెస్తా, బియ్యం తెస్తా అని. అట్లనే ఇవాళ రాష్ట్రంలో వచ్చినటువంటి ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అసలు రాష్ట్ర ఖజానా చూస్తే 8 లక్షల కోట్ల అప్పు, చిల్లి గవ్వలేదు. మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. ఇలా వంశీచంద్ రెడ్డి గారు రాష్ట్రంలో చేసిన పనులకు అంటే already executed works, token issue అయి ట్రెజరీలో బిల్ పేమెంట్ చేసినటువంటి కోట్లు ఇరిగేషన్తో సహా ఎప్పుడు ఇవ్వాలి పైసలు? పనులు చేసి ఏ దస్తి కొనుక్కరాలని ప్రభుత్వం ఆదేశిస్తే దస్తి కొనుకొచ్చి బిల్లు చెల్లించక ఉండి, ఈ టేబుల్ కొనుక్కరమంటే టేబుల్ కొనుకొచ్చి బిల్లు చెల్లించకుండా ఉన్నటువంటి అటువంటి పనుల విలువ 50,000 కోట్లు బడ్జెట్ ప్రిపరేషన్ సందర్భంగా చూస్తే. ఇక మొనగాళ్ళు ఏ పని ఉంటే ఆ పని. మున్సిపాలిటీ షాద్నగర్కి ఎన్ని ఇచ్చారేమన్నా ప్రొసీడింగ్స్ పాత గవర్నమెంట్ 200 కోట్ల ప్రొసీడింగ్స్ ఇచ్చారు.
200 కోట్లు, ఒక్క చిల్లి గవ్వలేదు.
ఒక్క రూపాయలు ప్రొసీడింగ్స్ శాంక్షన్స్ ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి నిధులు విడుదలకు ప్రొసీడింగ్స్, టెండర్ కాలే, పని ప్రారంభం కాలే. అటువంటి పనులు 1,90,000 కోట్లు 5 ఏళ్ళు మేము గుజరాత్లో పని కాదు. అది ఏం చేసుడు? అందరూ అనుకుంటున్నారు శంకరరావు 200 కోట్లు అంటే ఎక్కడ తెచ్చుడు? మా మున్సిపాలిటీలో కూడా మా కరీంనగర్ జిల్లా మొత్తం పెట్టుకుంటే 500 కోట్ల కంటే ఎక్కువనే. ఇట్లా అట్లా ప్రతి రకంగా ఇన్ని పనులు చేసి ఎలా మళ్ళీ ఎదురుదాడి చేస్తా ఉన్నారు. ఎదురుదాడి చేస్తా ఉంటుంటే ప్రజలు అర్థం చేసుకున్నారు, అరే వీళ్ళు 2 నెలల పసికూనలు కాలే, వీళ్ళ మీద ఇటువంటి దాడి జరుగుతూ ఉందని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇవాళ ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో వేడి నీళ్లకు సన్నీళ్లుగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను సక్కదిద్దాలంటే ఢిల్లీలో కాంగ్రెస్ రావాలి. ఢిల్లీలో కాంగ్రెస్ రావాలంటే పాలమూరు నుంచి కాంగ్రెస్ ఎంపీని గెలిపించాలి. కాంగ్రెస్ ఎంపీ గెలిస్తే ఇలా డబల్ ఇంజన్ చెప్తారు కదా వాళ్ళు, ఆ డబల్ ఇంజన్ సర్కార్ వస్తుంది. ఢిల్లీలో కాంగ్రెస్ సర్కార్ వస్తే తెలంగాణ ప్రజల అదృష్టం వంటి ఇక్కడ ఉండబడేటువంటి అన్ని సమస్యలు పరిష్కరితమైనటువంటి మాట సందర్భంగా.